చాలా సంతోషం. ఈరోజు దైవజనులు చేగూడి జాషువా డేనియల్ గారు మరి పిడుగురాళ్ల మండలంలో రావడానికి మేము చాలా సంతోషిస్తున్నాం.
Thank you.
వారు వెల్దుర్తి మండలం గుండ్లపాడు ప్రాంతంలో జరిగినటువంటి మీటింగ్కి వారు మేము కలిసి వెళ్ళవలసి ఉంది. దానిలో భాగంగా మా దగ్గరకు వచ్చి ఈరోజు కలిసి మాతో పంచుకునే కొన్ని విషయాలు బట్టి మేము చాలా సంతోషపడుతున్నాం. ఒక మంచి ఆత్మీయమైన నాయకులుగా, ఇంకో మాట చెప్పంటే మా దృష్టిలో ఒక గుండెకాయలాగా దైవజనుల్ని దేవుడు నిలబెట్టారు. మేము కూడా చూస్తున్నప్పుడు ఎక్కడ సమస్య వచ్చినా కూడా ఖచ్చితంగా స్పందించేటువంటి మొదటి స్వరం అనేది మనం చెప్పాలి.
దేవుని
ఎందుకంటే క్రైస్తవులైనా సరే, సేవకులైనా సరే, ప్రతి విషయంలో కూడా ఎన్నో ఇబ్బందులు, ఎన్నో ఆటంకాలు, అడ్డంకులు వచ్చినా కూడా నిలబడి దేవుని ప్రేమను బట్టి క్రైస్తవులకి మనము అండగా నిలబడాలనే ఉద్దేశంతో ముందుకు అడుగులు వేస్తున్నారు. ఎన్నో సమస్యలు, ఎన్నో పోరాటాలు వస్తున్నాయి. అయినా కూడా వాటిని లెక్క చేయకుండా మన పని ఏంటి అని క్రైస్తవుని మేలుకొల్పేటువంటి క్రియలలో, కార్యాలలో వారు ముందుకు రావడం మాకు కూడా కొంచెం ధైర్యంగా, ప్రోత్సాహకరంగా ఉంది. అలాగే దేవుని చిత్తమైతే త్వరలో పిడుగురాళ్ల ఫెలోషిప్ తరపున దైవజనులు రావాలని, కొన్ని కొన్ని మంచి మంచి గొప్ప గొప్ప ఘనమైన కార్యాలు చేయాలని మేము ఆశపడుతున్నాం. త్వరలో ఆ కార్యక్రమం కూడా చేయబోతున్నాం. కాబట్టి క్రైస్తవులందరూ కలిసి ఒక ఐక్యమత్యంగా ఉంటూ అందరూ కలిసి దేవుని నామానికి మహిమకరంగా, సేవకులందరికీ మాదిరికరంగా ఉండవలసిందిగా తెలియపరుస్తూ వచ్చిన సేవకులకి హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాం.
Thank you.
ఒక మాట
అబ్రాహం గారు మాట్లాడతారు.
నేను నేను మాట్లాడతాను సార్.
మాట మాట్లాడు మాట్లాడు రెండు మాటలు మాట్లాడు.
మన వాళ్ళు ఏమంటున్నారంటే ఇక్కడ ఇంతవరకు క్రిస్టియన్ కమ్యూనిటీ హాల్ లేదు, ప్రభుత్వం తరఫున పట్టించుకుంటారు. మొన్ననే కాక ఇతరులు కూడా చనిపోయినప్పుడు బరువులకి ఇక అక్కడేమో మా హిందువులు మారారనుకోండి, వాళ్ళు ఇక్కడ పెట్టనియరు, ఇక్కడ వాళ్ళు మాకు అట్లా అట్లా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి.
హిందువులు హిందూ కన్వర్టర్స్ ఉంటే వాళ్ళకి బరియల్ కానీ
వాళ్ళకి ఒక ఎకరం కానీ రెండు కానీ.
బీసీ ఫండ్స్ ఉందన్న, క్రిస్టియన్ ఫండ్ ఉంది. ఆ ఫండ్ దేనికి యూజ్ చేస్తున్నారో తెలియదు.
ఏమని చెప్పి ఆల్రెడీ రీసెంట్గా ముఖ్యమంత్రి గారు ఒక ఆర్డర్ పాస్ చేశారు. ఎక్కడైతే క్రిస్టియన్కి కమ్యూనిటీ కమ్యూనిటీకి బరియల్ గ్రౌండ్ అవసరమైందో వాళ్ళకి ఇవ్వండి అని చెప్పారు. ప్రభుత్వం అయితే ఆ జీవోని కూడా మనం తీసుకొని అక్కడ తీసుకెళ్దాం. ఒకసారి మనం ఒక లెటర్ ప్యాడ్ మీద తీసుకొని మనం వెళ్ళి దాని గురించి ఏదైనా అర్జీ పెట్టారన్నా కలెక్టర్ గారికి?
నిన్న మొన్న లేదు పెట్టలేదు. నేను మీ కలెక్టర్ గారిని కలిశారండి నిన్న మొన్న పాస్టర్ గారు ఇట్లా.
అవును అవును, అవకాశం ఉంటే కలిసి ఇచ్చి దాన్ని అక్కడ తీసుకెళ్ళాం అనుకో ఖచ్చితంగా పని అవుతుంది.
ఓకే, ఇంప్లిమెంట్ చేయాలి, ఇంప్లిమెంట్ చేయాలి.
మనం అంటే ముందు మనం ఈ ప్రాసెస్ ఇక్కడ ఇవ్వమన్నారు, ప్రభుత్వం అయితే ఇవ్వమని చెప్పింది స్పష్టంగా. ఆ జీవో కూడా నేను తీసుకుంటాను. మాకు దీని ప్రకారం ఇవ్వండి, మన వాళ్ళు ఎతికి పెట్టిస్తారు. మనం ప్రయత్నం చేద్దాం, దేవుడు కార్యం చేస్తాం.
ఇంకోటన్నా, సేవకులు దగ్గర దగ్గర వన్ ట్వంటీ మెంబర్స్ దాకా ఉన్నారన్న గుడివాడ చుట్టుపక్కల. కమ్యూనిటీ హాల్ ఇప్పుడు ఏదైనా కూడుకోవాలన్నా, ఏదైనా చేయాలన్నా కానీ, పెళ్ళిళ్ళు చేసుకోవాలన్నా కానీ, ఫంక్షన్లు అన్నీ తీసుకోవాల్సి వస్తుంది కాబట్టి కమ్యూనిటీ హాల్ కూడా ఉంటే మీటింగ్స్కి అయినా దేనికైనా బాగుంటుంది.
మనం ఇది లైవ్ పడుతుంది కాబట్టి పర్సనల్గా మాట్లాడదాం.
ఇది చాలా చాలా ఇంపార్టెంట్.
ఎస్,
ఇది లైవ్ వెళ్తుంది కాబట్టి దాని ప్రాసెస్ ఏందో నేను చెప్తా.
ఆపేసానా?
Okay, thank you thank you thank you.